నమస్కారం, నేను గీతా వనమ. అడవి బిడ్డల ఆరాధ్య దైవంగా, గిరిజన కుంభమేళాగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు ఎంతో విశిష్టత ఉంది. అంతేకాదు, ప్రస్తుతం జరిగే జాతరలో ఆకర్షణగా నిలుస్తున్న కొయ్యబొమ్మల జ్ఞాపికలపై మా VS9 MEDIA అందిస్తున్న స్పెషల్ స్టోరీ. సమ్మక్క సారలమ్మ జాతరకు ప్రతి ఏటా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దేశ నలుమూలల నుండి వివిధ ప్రముఖులకు ఆహ్వానం పలుకుతుంది. వనదేవతలను దర్శించుకున్న వారికి అమ్మవార్ల ప్రసాదాలు అందివ్వడం సంప్రదాయంగా వస్తుంది. అయితే ఈసారి ప్రత్యేకంగా ఇక్కడి వనదేవతల గద్దెల నమూనాతో తయారు చేసిన కొయ్యబొమ్మ జ్ఞాపికను అందించనున్నారు. ఈ సంకల్పంతో గిరిజన వనదేవతల చరిత్ర ప్రతిబింబించేలా ఉండాలనే ఉద్దేశంతో మేడారంలో సమ్మక్క సారలమ్మ గద్దెల ప్రతిమ ఉట్టిపడేలా ఉండాలనే ఆలోచనతో భద్రాచలంలోని ఐటీడీఏ పరిధిలో ఉన్న గిరిజనుల చెక్క బొమ్మల తయారీ కేంద్రంలో ఈ జ్ఞాపికలను తయారు చేయించాలని భావించిన అధికారులు ఇక్కడి కళాకారులకు వనదేవతల జ్ఞాపికలను కొన్నింటిని అందజేయాలని ఆదేశించారు. అందులో భాగంగా కళాకారులు ఐదు రకాల డెమోలు పంపించగా అందులో గద్దెల ఆకృతిలో ఉన్న బొమ్మను స్వయంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు సీ మంత్రి సీతక్క, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ కలిసి ఎంపిక చేసి రెండు వందల వరకు ఈ బొమ్మలు అందజేయాలని తెలంగాణ రాష్ట్ర ట్రైబల్ కమిషనర్కు తెలియజేశారు. దీనితో ట్రైబల్ కమిషనర్ ఆదేశాల మేరకు భద్రాచలం ఐటీడీఏ పీఓ ప్రతీక్ జైన్ సూచనల మేరకు ఆదివాసీ కళాకారులు Koya cultural arts and wood craft ఆధ్వర్యంలో ఐటీడీఏ ప్రాంగణంలో ఉన్నటువంటి ట్రైబల్ మ్యూజియం వర్క్షాప్లో పాయం సలీం కుమార్ నేతృత్వంలో ఆదివాసీ కళాకారులు వీటిని తయారు చేస్తున్నారు. సమ్మక్క సారలమ్మ గద్దెల బొమ్మను టేకు మరియు వెదురును ఉపయోగించి తయారు చేస్తున్నారు. ఇప్పటికే వారు రెండు వందల జ్ఞాపికలను తయారు చేసి హైదరాబాదుకు పంపించారు. మేడారం ఆహ్వానం అందుకునే వీఐపీలు, వీవీఐపీలు మరియు ప్రముఖులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆహ్వాన పత్రికతో పాటు ఈ జ్ఞాపికను ఇచ్చి ఆహ్వానించాలని నిర్ణయించుకున్నారు. మరికొందరికి జాతర జాతరలో అందివ్వనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం కారణంగా ఆదివాసీ గిరిజన కళాకారులకు ఉపాధితో పాటు వారి కళకు గుర్తింపు లభించడంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చూస్తూనే ఉండండి VS nine media. Like చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు.
నమస్తే సార్, నా పేరు పాయం సాలిం కుమార్ సార్. నేను చిన్నప్పటి నుంచి నేను చెక్క బొమ్మలు తయారు చేస్తా సార్. వెదురు బొంగు అయినా సరే చెక్క బొమ్మలు అలా బొమ్మలు తయారు చేస్తా వెదురుతో కూడా. ఇప్పుడే కూడా నేను అదే చేస్తా సార్. నేను భద్రాచలం ఐటీడీఏ పరిధిలో ఉన్నా సార్. ఇక్కడ మ్యూజియం దగ్గరే ఉంటా. ఇప్పుడే మన సమ్మక్క సారక్క జాతరకి కావాలి అంటే ఒక ఐదు ఆరు పీస్ నేను సింపుల్గా పంపించాను సార్ ట్రైబల్ కమిషనర్ ఆఫీస్లో. అక్కడ చూసిన తర్వాత నాకు ఫోన్ చేశారు, ఇది బాగుంది, ఇది రెండు వందల పీస్ తయారు చేయాలి అని చెప్పారు సార్. ఇప్పుడు ఆ రెండు వందల పీస్ ఒక పదిహేను రోజుల నుంచి నేను తయారు చేసాం సార్. ఒక పది మంది దాకా మనిషిని పెట్టేసి తయారు చేపించేసాం. ఇప్పుడు పంపించేసాం రెండు వందల పీస్. మళ్ళీ ఒక ముప్పై పీస్ కావాలి అంటే మళ్ళీ తయారు చేస్తున్నాం ఇప్పుడే ప్రజెంట్. ఇప్పుడు సమ్మక్క సారక్క జాతర వస్తుంది సార్. సమ్మక్క సారక్క జాతర వస్తే అదే ప్రతి ఒక్కరికి చిన్న ఆహ్వానం ఇచ్చేసి గిఫ్ట్ ఇస్తాం అని చెప్పారు సార్. అదే మన తెలంగాణ ఆంధ్రాలో పెద్ద జాతర అంటారు సార్. ప్రపంచంలో పెద్ద జాతర అని తెలుసు సార్ అందరికీ. ఆర్డర్ ఇచ్చిన తర్వాత మనం కూడా తయారు చేసాం. తయారు చేస్తే చాలామంది బాగుంది అంటే మాకు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మనం కూడా. అంటే అవును ఇది బాగుంది అన్నారు చాలామంది. పేపర్లో కూడా వచ్చింది ఫస్ట్, అది చూసాం, అవును బాగుంది మంచిగా ఉంది అన్నారు. నాకు కూడా కావాలి నాకు కూడా కావాలి అని కొంతమంది కూడా చెప్తున్నారు. ఒక పది ఎక్స్ట్రా ఇప్పుడే చేస్తున్నాం ప్రజెంట్ అయితే, వాళ్ళు కూడా కావాలి మీకు డబ్బులు ఇస్తాంలే అన్నారు సార్. ఇప్పుడే ముప్పై పీస్ మళ్ళీ పెండింగ్ ఉంది సార్, అది తయారు చేశారు సార్. అది చాలా బాగుంది సార్. నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను ఇది తయారు చేసేవానికి. మళ్ళీ ఇలాంటి ఏదైనా ఆర్డర్ వస్తే మళ్ళీ తయారు చేసి ఇస్తాం సార్. నా వెనక ఒక ఇద్దరు ముగ్గురు కూడా నాతో హెల్ప్ చేశారు బాగా, వాళ్ళు కూడా పని చేస్తున్నారు.